దేవునికి స్తోత్రం. ప్రియమైన వారలారా, రక్షకుడును ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో మీకు శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రియమైన దేవుని పిల్లలారా, మనకు ఈ లోకంలో అనేక అవసరాలు ఉంటూనే ఉంటాయి. ఎన్నెన్నో అవసరాలు, ఎన్నెన్నో కావాల్సినవి మనకి ఏర్పడుతూనే ఉంటాయి. వాటన్నిటిని తీర్చుకోవటం కొరకు మనము అనేక రీతులుగా ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. కొన్ని కొన్నిసార్లు మనకి మన చేతిలో లేనటువంటివి, అందనటువంటివి ఆ బలవంతులను, శక్తివంతులను, ధనవంతులను అడుగుతూ ఉంటాం. ఒక్కోసారి మనము దేవుని కూడా చాలా అడుగుతూ ఉంటాం. అయితే ఇక్కడ దేవుడు ఈరోజు మీతో మాట్లాడుతున్న మాట, మనము మీకు చేస్తున్నటువంటి వాగ్దానం ఏంటంటే, ఎస్తేరు గ్రంథము ఏడవ అధ్యాయము రెండవ వచనం మనము చూసినట్లయితే రాజు అంటున్నాడు, ఎస్తేరు రాణి, నీ విజ్ఞాపనం ఏమిటి, అది నీకు అనుగ్రహించబడును. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. నీ విజ్ఞాపన ఏమిటి, అది నీకు అనుగ్రహించబడును. మీ విజ్ఞాపన ఏమిటి, అది మీకు అనుగ్రహించబడును. ఆనాడు ఎస్తేరు రాణిని పర్షియా దేశపు రాజు అడిగినట్లుగా ఈనాడు సర్వలోకానికి రాజు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారు మనల్ని అడుగుతున్నారు, మీ విజ్ఞాపన ఏమిటి? మీ విజ్ఞాపన ఏమిటి, అది మీకు అనుగ్రహించబడును. మీ విజ్ఞాపన ఏమిటి, అది మీకు అనుగ్రహించబడును. మనము పూర్ణ హృదయముతో దేవుని యందు విశ్వాసం ఉంచి దైవ చిత్తములో భక్తిలో ఆయనకు ఇష్టమైనది మనం అడిగినట్లయితే ఆయన మనకు సహాయం చేసి మన యొక్క అవసరాలు తీర్చి ఆయన కృపతో మనల్ని నింపుతాడండి. యథార్థ హృదయంతో దేవునికి ఇష్టమైనట్లుగా మనము అడిగినట్లయితే, మన విజ్ఞాపన ఆయనకు చేసినట్లయితే ఆకాశమందు ఉన్నటువంటి దేవుడు మన విజ్ఞాపనలు ఆలకించి మనకి ఆ విజ్ఞాపనల ప్రతిఫలాన్ని దయచేస్తాడని పరిశుద్ధ లేఖనాలు సెలవిస్తున్న ప్రియమైన దేవుని పిల్లలారా, మీకు ఏ అవసరమైనా సరే, ఏ కార్యమైనా సరే దేవుని యందు విశ్వాసం ఉంచి ఆయనను అడగండి. ఆయన ద్వారా పొందుకొని మేలుతో నింపబడి సంతోషంతో మీ కుటుంబాలు ఆనందంతో ముందుకు సాగిపోండి. ఇటు కృప దేవుడు మన అందరికి కలుగు చేయను గాక. ఆమేన్. God bless you. దేవుని స్తోత్రం. హల్లెలూయా. Praise the lord.